నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం నందుగల ఖమ్మం ఆటో యూనియన్ నాయకులు ప్రభాకర్ ఆధ్వర్యంలో ఎటువంటి అనుమతులు లేకుండా ర్యాలీ నిర్వహించే సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ముందస్తు అరెస్టులు చేసి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలపడం జరిగినది. ఈ కార్యక్రమంలో S K Shafi, M Satish, K Kishore, P Laxman, G Lakshminarayana, G Ravi, D Ramu, B Ramu, T Srinivas, S K Malsur, T Ramesh తదితరులు పాల్గొన్నారు.
Hi Seenu, hi Srinu, good morning Seenu. ఎప్పుడమ్మా? ఇప్పుడా? లేదు, ఇప్పుడు స్టేషన్లో ఉన్నాను. అంటే అంటే ఎట్లా అంటే కష్టం అని అంటే, ఒకవేళ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేసిన లేదంటే మామూలు ఇప్పుడు ఏంటంటే త్రీ not four part five అని చెప్పేసి మూడు నెలలు మర్డర్ అన్నట్టు, ఒక రకంగా మర్డర్ మర్డర్ లాంటి సెక్షన్స్ పెడతారు. అంటే మనం ఆ యాక్సిడెంట్ అయ్యే టైంలో ఒకవేళ కాల్ ఈరోజు ఉదయం అందాజు ఆరున్నర గంటల సమయంలో కారేపల్లి మండల కేంద్రంలోని ప్రము ఆటో యూనియన్ నాయకుడు ప్రభాకర్ ఆధ్వర్యంలో పన్నెండు మంది వ్యక్తులు ర్యాలీగా వాళ్ళ సమస్యలపై వెళ్లేందుకు ర్యాలీకి వెళ్తుంటే ఎటువంటి అనుమతి లేకపోవడంతో ముందస్తుగా వారిని అదుపులో తీసుకొని వన్ ఫిఫ్టీ వన్ సిఆర్పిసి కింద కేసు నమోదు చేయడం జరిగింది.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.